అత్తయ్య. ఏంటే పరిమళ, ఈ మధ్య అసలు కనిపించడం లేదు? అత్తయ్య, ఫైనల్ ఎగ్జామ్ కదా, కాస్త బిజీగా ఉన్నాను. అత్తయ్య, మీలాగా మామయ్యలాగా ఎప్పుడూ సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి? వెరీ సింపుల్ రా, కొన్ని చెప్తాను విను. ఒక చిరునవ్వు చాలు స్నేహం ప్రారంభం కావడానికి. ఒక చిన్న మాట చాలు పెను యుద్ధాలను ఆపడానికి. ఒక చిన్న చూపు చాలు కొన్ని బంధాలను నిలబడడానికి. ఒక మంచి స్నేహితుడు చాలు నీ జీవితాన్ని మార్చడానికి. అత్తయ్య, మరి డబ్బు గురించి చెప్పండి. డబ్బు ఉన్నవారిని నిద్రపోనివ్వదు, లేని వారిని బ్రతకనివ్వదు. మనిషికి సరిపోయేంత డబ్బు ఉంటే చాలు, జీవితాంతం ప్రశాంతంగా బ్రతకవచ్చు. అత్తయ్య, మరి గెలవాలంటే? తనలో ఉన్న భయం తనని ఓడిపోయేలా చేస్తుంది. గెలుపో ఓటమో నీ ప్రయత్నం మాత్రం ఆపకు. గెలిస్తే వెల్డన్ అనుకో, ఓడిపోతే వెల్ట్రేడ్ అనుకో. అంతేగాని భయపడి నీ ప్రయత్నాన్ని మాత్రం ఆపొద్దు, సరేనా? అలాగే అత్తయ్య.